నమస్కారం, Mesha Rasi వారికి స్వాగతం. జనవరి రెండు వేల ఇరవై ఆరు ఈ నెల Mesha Rasi జాతకులకి ఎలా ఉండబోతోంది, ఎలాంటి అద్భుతమైన ఫలితాలు ఎదుర్చూస్తున్నాయో ఈ విశ్లేషణలో వివరంగా తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా ఇక మొదలుపెట్టేద్దాం. చూడండి, ఈ ఒక్క వాక్యం చాలు ఈ నెల ఎంత అద్భుతంగా ఉండబోతోందో చెప్పడానికి. అవును, ఇది నిజం. Mesha Rasi వారికి జనవరి రెండు వేల ఇరవై ఆరు నిజంగా ఒక గొప్ప మాసం. ధనలాభాలు, కెరీర్లో మంచి ఎదుగుదల, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఎలా సాధ్యపడబోతున్నాయో వివరంగా చూద్దాం రండి. సరే, అసలు ప్రశ్న ఇదే కదా. ఈ నెలలో జీవితంలోని వివిధ అంశాలు అంటే కెరియర్, ధనం, కుటుంబం, ఆరోగ్యం, వీటిలో సరిగ్గా ఏం జరగబోతోంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే మనం ఒక్కో విభాగాన్ని లోతుగా పరిశీలించాలి. ముందుగా ఈ నెలలో గ్రహాల ప్రభావం ఎలా ఉందో చూద్దాం. ఎందుకంటే ఈ గ్రహస్థితులే కదా మన ఫలితాలకు ఆధారం. ఈ నెల గ్రహాల అమరిక చాలా ఆసక్తికరంగా ఉంది. చూడండి, శని పన్నెండవింట్లో, కేతువు ఐదవ ఇంట్లో ఉన్నారు. కాని శుభగ్రహమైన గురువు ఏడవ ఇంటిని చూస్తున్నారు. ఇది చాలా మంచి విషయం. సూర్యుడు కూడా భాగ్యస్థానం నుంచి పదవ ఇంట్లోకొస్తున్నారు. అంటే కెరియర్కు చాలా మంచిది. అయితే వీటన్నిటికన్నా ముఖ్యమైన ఒక గేమ్ చేంజింగ్ మూమెంట్ ఉంది. అదేంటంటే రాస్యాధిపతి అయిన కుజుడు జనవరి పదహారు తర్వాత ఉచ్చస్థితికి చేరుకుంటున్నారు. దీనర్థమేంటో తెలుసా? శక్తి, ధైర్యం, పట్టుదల ఇవన్నీ రెట్టింపు కాబోతున్నాయి. అవును, ఈ తేదీని క్యాలెండర్లో మార్క్ చేసి పెట్టుకోండి. జనవరి పదిహేను పదహారు. ఇది ఈ నెలకొక టర్నింగ్ పాయింట్ లాంటిది. ఈ తేదీ తర్వాత జీవితంలో ఒక పెద్ద పాజిటివ్ మార్పు రాబోతోంది. కారణం మనమిందాక చెప్పుకున్నదే, రాశ్యాధిపతైన కుజుడు అత్యంత శక్తివంతమైన స్థితికి చేరుకోవడమే. సరే, ఇక అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూసే విభాగానికి వచ్చేద్దాం. అదే ధనం మరియు కెరీర్. ఈ నెలలో ఈ రెండు విషయాల్లోనూ అద్భుతమైన అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెల డబ్బు విషయంలో చాలా ప్రోత్సాహకరంగా ఉందండి. ముఖ్యంగా షేర్ మార్కెట్, స్పెక్యులేషన్, క్రిప్టోకరెన్సీ ఇలాంటి ఊహించని మార్గాల ద్వారా ధనలాభమొచ్చే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. లాటరీలు కూడా కలిసి రావచ్చు. ఎప్పట్నుంచో నెరవేరాలని ఎదురుచూస్తున్న కోరికలు కూడా ఈ సమయంలో తీరచ్చు. అయితే ఒక్క విషయం, అదృష్టం వస్తున్నప్పుడు మనం కూడా తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి కదా. అవును, ఈ నెలలో ఉన్న అతి పెద్ద హైలైట్ ఇదే, ఆకస్మిక ధనలాభయోగం. అంటే సడన్గా, ఊహించని విధంగా డబ్బు చేతికందే సూచనలు చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఇక కెరీర్ విషయానికి వద్దాం.
I T, software, engineering, real estate, hotels ఈ రంగాల్లో ఉన్నవాళ్లకి ఇదొక మంచి సమయం. సూపర్ మార్కెట్లు, కిరాణా, ఈవెంట్ మేనేజ్మెంట్ వంటి రంగాల్లో కూడా ఎదుగుదల కనిపిస్తోంది. ముఖ్యంగా మనం చెప్పుకున్నట్టు జనవరి పదిహేను తర్వాత ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్లకి ఇంటర్వ్యూలలో సక్సెస్ వస్తోంది. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవాళ్లు కోల్పోయిన గౌరవాన్ని, ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందుతారు. సరే, డబ్బు, కెరియర్ అన్నీ బావున్నప్పుడు మనకి సంతోషాన్నిచ్చేది కుటుంబం, సంబంధాలు కదా. మరి ఈ విషయంలో గ్రహాలేం చెప్తున్నాయో చూద్దాం. సంబంధాల విషయంలో ఈ నెల ఒక చిన్న ట్విస్టుంది. ఒకవైపు ప్రేమలో ఉన్నవారికి కేతువు ప్రభావం వల్ల చిన్న చిన్న అసంతృప్తులు, అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ కాస్త ఓపిక చాలా అవసరం. కాని మరోవైపు వివాహితులకు మాత్రం సమయం అద్భుతంగా ఉంది. గురువు దృష్టి వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అంతేకాదు, జీవిత భాగస్వామికి కూడా కెరియర్లో మంచి విజయాలు దక్కవచ్చు. ఇక కుటుంబం మొత్తం మీద చూసుకుంటే చాలా సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఏవైనా పాత గొడవలు, విభేదాలు ఉంటే అవన్నీ పరిష్కారమైపోతాయి. అందరి మధ్య ఐకమత్యం పెరుగుతుంది. ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే సూచనలు కూడా ఉన్నాయి. పిల్లల విషయంలో అయితే వాళ్ల చదువు, ఉద్యోగం లేదా పెళ్లి గురించి మంచి వార్తలు వింటారు. అలాగే కొత్తగా పెళ్లైన దంపతులకు సంతాన యోగం కూడా చాలా బలంగా ఉంది. జీవితంలో అన్నీ బాగుండాలంటే అన్నిటికీ మూలం మన ఆరోగ్యం. అలాగే భవిష్యత్తుకి పునాది విద్య. మరి ఈ రెండు విషయాల్లో ఈ నెల ఎలా ఉందో చూద్దాం. ఆరోగ్యం విషయంలో ఒక మంచి వార్త ఏంటంటే పాత సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అయితే శని ప్రభావం వల్ల గొంతు నొప్పి, జలుబు, దంత సమస్యలు వంటి చిన్న చిన్నవి కొంచెం ఇబ్బంది పెట్టచ్చు. కాని మళ్లీ అదే టర్నింగ్ పాయింట్ జనవరి పదహారు తర్వాత. కుజుడి శక్తి వల్ల రోగనిరోధక శక్తి పెరిగి ఆరోగ్యం చాలా మెరుగుపడుతుంది. ఒక్కటే సలహా, వాతావరణం మారుతున్నప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఇది నిజంగా ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పోటీ పరీక్షల్లో మంచి సక్సెస్ వస్తుంది. క్యాంపస్ సెలెక్షన్స్లోనే మంచి ఉద్యోగాలు దొరుకుతాయి. విదేశాలకు వెళ్లాలని ప్రయత్నిస్తున్న వాళ్లకు వీసా అడ్డంకులు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, యువత సొంతంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా ఇది సరైన సమయం. ఓకే, ఇప్పటిదాకా నెల మొత్తం మీద ఫలితాలు ఎలా ఉన్నాయో చూశాం. ఇప్పుడు పనుల్ని ప్లాన్ చేసుకోవడానికి వీలుగా ఈ నెలలోని ముఖ్యమైన తేదీలు, అలాగే వారాల వారీగా ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం.
ఈ తేదీలను ఒకసారి గమనించండి. ఏవైనా ముఖ్యమైన పనులు, కొత్త ప్రారంభాలు ఉంటే ఈ అనుకూల తేదీల్లో ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. ఆ రోజులో చేసే ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. అలాగే ఈ ప్రతికూల తేదీల్లో మాత్రం ముఖ్యంగా కొత్త పనులు మొదలుపెట్టకుండా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం ఉత్తమం. ఇక వారం వారం చూసుకుంటే ఈ నెల ఒక పాజిటివ్ జర్నీలా సాగుతుంది. మొదటి వారంలో ఇంట్లోకి కొత్త వస్తువులు కొనడంతో ఆనందంగా మొదలవుతుంది. రెండో వారానికొచ్చేసరికి ఉద్యోగ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. మూడో వారంలో ఇంకా మంచి జీతంతో ఉద్యోగం మారే అవకాశం కూడా ఉంది. ఇక నాలుగో వారం ఆరోగ్యం, సంపద, శ్రేయస్సు, పెళ్లికి సంబంధించిన శుభవార్తలతో ఈ నెలకొక పర్ఫెక్ట్ ముగింపు లభిస్తుంది. ఇంత అద్భుతంగా ఉన్న ఈ నెల ఫలితాలను ఇంకా పెంచుకోవడానికి లేదా ఏవైనా చిన్న చిన్న అడ్డంకులుంటే వాటిని తొలగించుకోవడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు, సలహాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ పాజిటివ్ ఎనర్జీని ఇంకా పెంచుకోవాలంటే రోజూ హనుమాన్ చాలీసా లేదా హనుమాన్ ద్వాదశనామస్తోత్రం చదవడం చాలా మంచిది. అలాగే గురుబీజమంత్రం, కుజబీజమంత్రం జపించడం లేదా ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యమివ్వడం, ఇవన్నీ కూడా గ్రహాల అనుకూలతను మరింత పెంచుతాయి. ముఖ్యంగా ఏకాగ్రత, పట్టుదల పెరగడం కోసం ఇక్కడ ఒక ప్రత్యేకమైన మంత్రముంది. ఓం నమః హనుమంతాయ ఆవేశయ ఆవేశయ స్వాహ. ఈ మంత్రాన్ని రోజుకు ఇరవై ఒక్కసార్లు జపిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇక మనమిందాక చెప్పుకున్నాం కదా ఆకస్మిక ధనలాభం ఉందని. దాన్ని ఇంకా ఆకర్షించడానికి ఒక చిన్న కాని చాలా శక్తివంతమైన పరిహారం ఉంది. స్టెప్ బై స్టెప్ చెప్తాను. శనివారం రోజు కింద రాలిపడిన ఒక రావి ఆకును తీసుకోండి. తర్వాత పెరుగులో కొంచెం పసుపు లేదా సింధూరం కలపండి. ఇప్పుడు ఉంగరపు వేలుతో ఆ ఆకుమీద హ్రీం అని రాయండి. అంతే. ఆ ఆకును పర్సులో లేదా వాలెట్లో పెట్టుకోండి. చివరిగా కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెల చాలా అనుకూలంగా ఉంది కదా అని తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ఆరోగ్యం విషయంలో ఏమాత్రం అశ్రద్ధ చేయొద్దు. అన్నిటికన్నా ముఖ్యంగా ధర్మాన్ని, న్యాయాన్ని వీడొద్దు. ఈ మూడు సూత్రాలు పాటిస్తే ఈ నెలలో వచ్చే అద్భుతమైన ఫలితాలు రెట్టింపు అవుతాయనడంలో సందేహం లేదు. ఇంతటి అనుకూలమైన సమయం ముందున్నప్పుడు ధైర్యం చేసి సాధించాలనుకుంటున్న ఆ ఒక్క గొప్ప విషయమేంటి? ఈ నెలలో దాన్ని సాధించడానికి ప్లాన్ చేయండి. తప్పకుండా విజయం సాధిస్తారు. అందరికీ అంతా మంచి జరగాలని కోరుకుంటూ శుభం భూయాత్.